రామరాజ్యం అనగానే ఏం గుర్తొచ్చిందండి? శ్రీరాముడు అండ్ రామాయణంలో రాముడి యొక్క క్యారెక్టర్, ఆయన యొక్క అడ్మినిస్ట్రేషన్ స్టైల్, ఆయన ఎదుటి వాళ్ళని పలకరించే విధానం, పెద్దలను గౌరవించే విధానం, ఇవేనా రామరాజ్యం అంటే ఇదే. అండ్ ఒక పరిపాలకుడు అనగానే శ్రీరాముడే అంటూ ఉంటారు. వీటిల్లో మీకు తెలిసిన ఒక ముఖ్యమైన మాట చెప్తా. పూర్వభాషి అంటారు. అంటే ముందుగా తానే పలకరిస్తాడు. ఎవరు? శ్రీరాముడు. మితభాషి, మితంగా తక్కువగానే మాట్లాడతాడు, చక్కగా వింటాడు. స్థితప్రజ్ఞతలో కూడా శ్రీరాముడు ఎక్స్పర్ట్. ఇవి ఆయనకున్న క్వాలిటీస్. వీటిలో నేను ఒక చిన్నది ఇక్కడ లింక్ చేయాలి, అందుకే ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేశాను. చిన్నది లింక్ చేయటం అంటే ఏంటంటే, ఎదురున్నది శత్రువైనా, ఎదురున్నది పగవాడైనా, ఎదురున్నది అనామకుడైనా ముందుగా పలకరించేవాడు శ్రీరాముడు. అందుకే అతను పూర్వభాషి అంటారు. గొప్ప పాలకుడు అన్నప్పుడు ఆయన ఎందుకు అంటారా అంటే, ఎదురున్నది శత్రువైనా, అది యుద్ధం అయినా, యుద్ధ సంధి అయినా, అతని దగ్గర ఉన్నటువంటి మంచిని స్వీకరించడం కావచ్చు, అతనితో సంభాషించే విధానంలో తన యొక్క గౌరవాన్ని కానీ, అవతల ఉన్న వ్యక్తి యొక్క గౌరవాన్ని కానీ ఎప్పుడు కూడా బెస్ట్లో నిలిపేవాడు శ్రీరాముడు. మన తారకరత్న పాపం మరణించాడండి, చనిపోయారు, అంత్యక్రియలు జరగాలి. ఆయన పార్థివ దేహాన్ని రంగారెడ్డి జిల్లా I think Shankarpally దగ్గర అక్కడ మోకిల్ అనే గ్రామం ఆడికి తీసుకొచ్చారు తారకరత్నది. అక్కడికి తారకరత్న యొక్క మామగారు నారా చంద్రబాబు నాయుడు, లోకేష్, బాబాయ్ బాలకృష్ణ లైక్ వీళ్ళంతా వచ్చారు. అమ్మాయి తరఫున పెద్దవాళ్ళు అన్నప్పుడు ఆసుపత్రిలో కానీ మనకు బయట కానీ కనిపిస్తుంది మెయిన్గా విజయసాయిరెడ్డి కనిపిస్తూ ఉన్నాడు. మనకు ఉన్నటువంటి కొద్దిపాటి సమాచారంలో ఏంటంటే, విజయసాయిరెడ్డి గారికి పిల్లలు లేరని, తన యొక్క భార్య చెల్లెలు ఎవరైతే ఉన్నారంటే మన తారకరత్న భార్య అలేఖ్య రెడ్డి గారు ఉన్నారు కదా, ఈ అలేఖ్య రెడ్డి గారి యొక్క సిస్టర్లో ఒక ఆమెని ఆయన దత్తత తీసుకున్నాడని చెప్పేసి అంటున్నారు. సో ఆ వేలో అలేఖ్య రెడ్డి గారు కూడా ఓ రకంగా మన విజయసాయిరెడ్డి కూతురుతో సమానం, కూతురు అన్నట్టే. ఎందుకంటే బెంగళూరు వెళ్ళి తారకరత్న పరామర్శించి వచ్చిన తర్వాత మీడియా ముందు ఆయన మాట్లాడే విధానం చూస్తే ఆయన ఒక రకమైనటువంటి పాజిటివ్ అన్నమాట, పాజిటివ్ దృక్పథం. తారకరత్న చక్కని వైద్యం అందుతూ ఉంది. ఈ విషయంలో బాలకృష్ణకి thanks చెప్తా ఉన్నా. ఎందుకు? బెస్ట్ వేలో డాక్టర్స్ వాళ్ళు ఎఫర్ట్స్ పెడతా ఉన్నారు. తారకరత్న పరిస్థితి విషమంగానే ఉంది, but I'm sure he will be fine అని వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. ఆ తర్వాత మరికొన్ని సందర్భాల్లో కూడా ఈ మధ్యకాలంలోనే బాలకృష్ణ పట్ల ఆయన చాలా పాజిటివ్గా ఎక్స్ ఏమంటారు ఆయన ఇంట్లో ఉన్నటువంటి ఒపీనియన్ బయటికి చెప్పారు. ఇవన్నీ ఎందుకు? అక్కడ ఉన్న తన కూతురు కాబట్టి, అవతల ఉన్నది తన అల్లుడు కాబట్టి. అంటే అమ్మాయి తరఫున వ్యక్తి విజయసాయిరెడ్డి, ఈ అమ్మాయి తరఫున పెద్ద మనిషి విజయసాయిరెడ్డి. ఇక అబ్బాయి తరఫున కూడా బాలయ్య గారు మొదటి నుంచి ఆయనే, తర్వాత చంద్రబాబు నాయుడు గారు లైక్ ఇంకా ఆయన. ఇక ఈ మూమెంట్లో మరణించాడు తారకరత్న, ఇంటికి తీసుకొచ్చారు. మనం ముందుగా మాట్లాడుకున్నట్టుగా బాలకృష్ణ, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళంతా అక్కడ ఉన్నారు. ఇలా విజయసాయిరెడ్డి వచ్చారు. విజయసాయిరెడ్డి కూడా అక్కడ చూశారు పార్థివ దేహాన్ని. ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళు అన్నప్పుడు అమ్మాయి తరఫున పెద్దవాళ్ళు ఒక ఇంటికి వచ్చిన తర్వాత చావిల్లు, అక్కడ అబ్బాయి తరఫు పెద్దవాళ్ళు ఉన్నారు. వెళ్ళి వాళ్ళతో ఏంటి మరి అంత్యక్రియలు ఎక్కడ నిర్వహిద్దాం, వచ్చిన వారికి సంబంధించేసి మరి ఏదైనా టీ, కాఫీ, టిఫిన్లో లేదైనా భోజనాలు లైక్ అవి, అండ్ దూర ప్రాంతాల్లో ఉంటే వాళ్ళకి ఎలా ట్రాన్స్పోర్ట్ లైక్ ఇవన్నీ, అండ్ అంత్యక్రియలకు సంబంధించి చేసిన తర్వాత పార్థివ దేహం దహనం ఇదంతా అయిన తర్వాత చితాభస్మం ఇస్తారు. దానిని ఎక్కడ కలపాలి ఏంటి, అండ్ ఆయన అంత్యక్రియలు నిర్వహించేటప్పుడు వచ్చేసి మరి పిల్లలు వచ్చేసి ఇద్దరు ఆడపిల్లలు, ఒక పసిపిల్లోడు, మరి ఆ పసిపిల్లడు తలకొరి పెట్టిన తర్వాత ఇలా నెంబర్ ఆఫ్ అంటే కార్యక్రమాలకు సంబంధించి ఇవి మాట్లాడిన తర్వాత కూడా పెద్ద కర్మ ఎక్కడ చేద్దాం ఏంటి, నెంబర్ ఆఫ్ డిస్కషన్ వస్తాయా లేవండి. ఇవి మాట్లాడాల్సి వచ్చినప్పుడు అమ్మాయి తరఫున పెద్ద మనిషితో అబ్బాయి తరఫున పెద్ద మనుషులు మాట్లాడతారా లేదా? ఏయ్ నువ్వు నన్ను తిట్టావురా మొన్న, వైజాగ్లో నువ్వు భూములు కబ్జా చేసావు అని చెప్పేసి నా మాట్లాడితే నన్ను పిచ్చోడు అన్నావురా నువ్వు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు విజయసాయి రెడ్డి గారిని అనగలుగుతారా? అది సందర్భమా? ఆ బండ్ల గణేష్ ఏదో పోస్ట్ పెట్టాడు, నేను నిజం బిత్తరపోయా. శత్రువు పక్కన ఇలా కూర్చోవాల్సి వస్తే నేను అక్కడి నుంచి వెళ్ళిపోతా, సింహం బతికినా సింహమే చచ్చినా సింహమే. ఇటువంటి చిత్రాలు చూసినప్పుడే జనాలకి నమ్మకం పోతా ఉండేది. ఏ నమ్మకం పోయిద్దయ్యా? చంద్రబాబు నాయుడు హుందాగా పెద్దరికంతో అవతలన్నటువంటి వ్యక్తిని ఆప్యాయంగా ఆడపిల్ల తరఫు మనిషిని తప్పి దగ్గరకు తీశాడు. బాలకృష్ణ కూడా అక్కడ ఉండేసి సొంత మనిషిలాగా చూసుకుంటూ అనేది చెప్పబోతూ విన్నాడు. అవన్నీ చూసుకుంటూ ఉన్నారు. చనిపోయినటువంటి తారకరత్న యొక్క ఆత్మకు శాంతి చేకూరే అన్ని కార్యక్రమాలు దగ్గర నుండి చేస్తూ ఉన్నారు. అండ్ ఆ అమ్మాయి భర్త పైన బాధలో డిప్రెషన్ గురవుతుంటే ఆమెకు మేమంతా ఉన్నామని చెప్పి ధైర్యం ఇస్తూ ఉన్నారు. ఇంత పెద్దరికంతో, ఇంత హుందాతో, ఇంత బాధ్యత వాళ్ళంతా ఉంటే దిక్కుమాలిన శవరాజకీయాలు చేస్తూ ఒక బ్యాచ్ ఉంటే తారకరత్న ఎప్పుడు చనిపోయాడు కానీ ఇప్పుడు చనిపోయాడని చెప్పేసి అంటున్నారు కొంతమంది పనికిమాలిన బ్యాచ్ అంటూ ఉంటే, మీరు వచ్చేసి టీడీపీ అభిమానులు లేదా చంద్రబాబు నాయుడు అభిమానులు లేదన్నప్పుడు బాలకృష్ణ అభిమానులు అయ్యండి మీరుండి మా బాలయ్య వచ్చేసి విజయసాయి అట్ట రిసీవ్ చేసుకున్నాడు ఏంటి, మా చంద్రబాబు నాయుడు గారు ఏంటి అట్ట రిసీవ్ చేసుకున్నాడు, చచ్చా చచ్చా ఏం చచ్చారు సామె? అక్కడ ఏం జరుగుతుందో ఒకసారి మీరు గమనించాలయ్యా. బాలకృష్ణ గారిని చంద్రబాబు నాయుడు గారిని వారు పెద్దరికం నిలబెట్టుకున్నారయ్యా, వారి యొక్క గౌరవ మర్యాదల్ని ఇనుముడింపజేసుకున్నారయ్యా. ఒక పాలకుడు అనేవాడు, ఒక రాజు అనేవాడు ఎలా ఉండాలంటే చంద్రబాబు నాయుడు చూపించారయ్యా. ప్రతిపక్షంలో ఉన్నా కానీ ఒక పాలకుడు అనేవాడు ఎదురు ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా సరే గౌరవ మర్యాదలు అనేవి చూపించాడయ్యా. అండ్ అక్కడ వచ్చిన అమ్మాయి తరఫు పెద్ద మనిషి అయ్యా. ఇన్ని చూపిస్తూ ఉంటే దీనిని కూడా కొంతమంది టీడీపీలు జీర్ణించుకోలేకపోతున్నారు. సారీ, మరి కొంతమంది వచ్చేసి దీన్ని నెగిటివ్లో ప్రచారం చేస్తున్నారు. ఇవన్నీ ఒకైతే వృద్ధంపదేగ ఎవరెవరు ఎదురు రాస్తా ఉన్నారు. ఏంది, విజయసాయి రెడ్డి అట టీడీపీలో జాయిన్ కాబోతున్నాడట. ఊరి దొంపలు దేగ ఏంది ఇది ఎంత అంటే, రీసెంట్గా చూస్తే ఆల్మోస్ట్ అన్ని చోట్ల కూడా విజయసాయి రెడ్డి యొక్క ప్రయారిటీ తగ్గిస్తూ ఉన్నారు వీళ్ళు వైసీపీ వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి ఆయన చక్కగా వాడుకున్నాడు, ఈరోజు ఇంకా ఆయనకు అధికారం ఉంది అండ్ ఆయన కావాల్సినంత బాగా దగ్గరకు వచ్చేసారు. ఇక విజయసాయి రెడ్డి దూరం పెడుతున్నారు, ఎందుకంటే విజయసాయి రెడ్డి బయటవాడు, విజయసాయి రెడ్డి వాళ్ళ దగ్గర పనిచేసిన ఒక ఎంప్లాయ్, అందుకే ఉత్తరాంధ్రలో కీలకమైన బాధ్యత ఆయన తప్పించారు. అండ్ కీలకమైన డాక్యుమెంట్లు ఏవైతే ఉన్నాయో సర్వే నెంబర్ల పేరు సహా పేపర్లో వస్తే అవన్నీ కూడా బయట పెట్టింది వీళ్ళే అని చెప్పేసి తర్వాత తర్వాత తెలిసిందని చెప్పేసి ఏవో రాస్తా ఉన్నారు. మరి కొంతమంది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఈ మధ్య బయట పెట్టాడుదా సొంత పార్టీ నేతల మీద ఫోన్ ట్యాపింగ్లు ఉన్నాయని, ఆవిడ విజయసాయి రెడ్డి మీద ఫోన్ ట్యాపింగ్లు ఉండి ఉండొచ్చు అండ్ విజయసాయి రెడ్డి డాక్యుమెంట్ల తాలూకు వివరాలను కూడా సొంత పార్టీలో బయట పెట్టి ఉండొచ్చు అని కొంతమంది. దీనికి సంబంధించి విజయసాయి రెడ్డి మొన్న మధ్య మాట్లాడున్నారు.
నా భూములు నావని మాట్లాడుతున్నారే, మరి వాళ్ళవేంటని చెప్పేసి. వాళ్ళవేంటంటే ఎవరు అవతలన్నది మరలా వైసీపీ వాళ్ళు. అంటే వైసీపీ వాళ్ళే అంతర్గతంగా విజయసాయిరెడ్డికి సంబంధించి లేనిపోయిన ఇబ్బందులకు గురి చేశారు. అవి ఇప్పుడు విజయసాయిరెడ్డి తెలుసుకున్నాడు. ఇక ఇప్పుడు సేఫ్ జోన్లో ఉండాలి అంటే మునిగిపోయే నావ వైసీపీలో ఉండటం కంటే ఇదిగో ప్రజలలో ఆదరామను పొందుతూ ఉన్నారు, ఖచ్చితంగా టీడీపీ సైడ్ వెళ్ళడం బెటర్ అని చెప్పేసి అని అనుకున్నాడని, అందుకే రాజకీయంగా మాట్లాడని చెప్పేసి మరికొంతమంది అంటున్నారు. మేబీ వాళ్ళు ఏం మాట్లాడారంటే నాకు తెలియదు, కానీ నేనైతే పెద్దరికంతో ఆడపిల్ల సైడ్ నుంచి విజయసాయిరెడ్డి గారు, పెద్దరికంతో తారరత్న సైడ్ నుంచి చేసి మన బాలయ్య గారు అండ్ చంద్రబాబు నాయుడు గారు ఉన్నట్టుగా నాకైతే అనిపిస్తూ ఉంది. దయచేసి ఇక్కడ శవ రాజకీయాలు చేయొద్దు, చిల్లర పేటీఎం బ్యాచ్ పెట్టే పోస్టులకు సంబంధించేసి మీరు మాట్లాడుకోవద్దు. నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, అయ్యా విఘ్నతతో ఉన్నటువంటి పరిపాలనా దక్షుడు శ్రీరాముడితో నేను కంపేర్ చేయను, కానీ ఆయనలో ఉన్నటువంటి గొప్ప లక్షణాలు ఏవైతున్నాయో అవి పుణికి పుచ్చుకున్నటువంటి one of the best person మన చంద్రబాబు నాయుడు గారు. అటువంటి వ్యక్తి ఈ రోజు ఉన్నటువంటి విధానాన్ని చూసి మీరంతా గర్వపడాలి. అటువంటి నాయకుడికి మీరంతా ఫాలోవర్స్ అనేందుకు మీరంతా గర్వపడాలి. అంతేగాని ఎవడో ఏదో అంటే దాన్ని దయచేసి మీ బుర్రలోకి ఎక్కించుకోకండి. నాకైతే మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వ్యవహరించిన విధానం ఏదైతే ఉందో హ్యాట్స్ ఆఫ్ చెప్తా ఉన్నా. ఒక నార్మల్ పర్సన్ కూడా కాదు, ఒక జర్నలిస్ట్ గానే, జర్నలిస్ట్ చూసి అంతా ఈక్వలే. బట్ ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే ఆయన వ్యవహరించడం నాకు అంత గొప్పగా అనిపించింది.